అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలోని వాలంటీర్స్కి అందరికీ ముందుగా మా సంఘం తరఫున మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. నా పేరు P S Ajay Kumar, C P M L Liberation Party Anakapalli జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను ప్రతిరోజు రోజు తప్పించి రోజు గ్రామాలకు వెళ్తూ ఉంటాను. కనుక అక్కడ మీరు ఏం చేస్తున్నారు, ఎలాంటి విధులు నిర్వహిస్తున్నారు, మీరు చేరిన తర్వాత ఎలాంటి లబ్ధి మంచి ఆదివాసీలకు పేదవాళ్ళకి కలుగుతుందో నేను గమనిస్తూ ఉంటాను. అయితే వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ విధానం పైన మాకు కొన్ని విమర్శలు ఉన్నాయి, అది మళ్ళీ చెప్తాను. కానీ ఈ మధ్యకాలంలో జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్, సినిమా నటుడు పవన్ కళ్యాణ్, ఆయనతో చేరినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు, వాళ్ళ అబ్బాయి లోకేష్ బాబులు వాలంటీర్ వ్యవస్థలో ఉన్నటువంటి యువతీ యువకులపైన చేసినటువంటి విమర్శలు చాలా దారుణంగా ఉన్నాయి. వాటిని విని నేను చాలా బాధపడ్డాను. అసలు ఒక గ్రామంలో ఒక వాలంటీర్గా చేరినటువంటి యువకుడు పురుషులు లేనప్పుడు వెళ్ళి తలుపులు కొట్టి వాళ్ళ వివరాలు, ఆడవాళ్ళ వివరాలు సేకరిస్తున్నాడు అని వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా. నిజంగా అలాంటిది గ్రామాల్లో జరిగితే ఒక్క నిమిషంలో అదంతా గ్రామంలో పొక్కుకుపోదా? పెద్ద ఎత్తున అలజడి రాదా? రాష్ట్రంలో రెండు లక్షల యాభై ఆరు వేల నూట అరవై తొమ్మిది వాలంటీర్స్ పనిచేస్తున్నారు. అనకాపల్లి జిల్లాలో ఎనిమిది నుండి తొమ్మిది వేల మంది వరకు వాలంటీర్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? అదే గ్రామాల్లో ఉన్నటువంటి దళిత బహుజన పేద పిల్లల నుంచి వచ్చారు. పెద్ద పెద్ద అగ్రకులాలకు చెందినటువంటి వారు ఐదు వేల రూపాయలకి ఎందుకు పనిచేస్తారండి? వీరందరూ కూడా పేదవారు, అదే గ్రామంలో ఉంటూ పనిచేస్తున్నారు. వాళ్ళ మీద ఈ రకమైనటువంటి దాడిని జనసేన అధినేత పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబులు చేయడం చాలా దారుణం. అయితే తాము ముఖ్యంగా చంద్రబాబు నాయుడు సర్దుకున్నాడు. సర్దుకొని ఇప్పుడేమంటున్నాడు, మొన్నటి వరకు వీటిని తిట్టాడు, ఈ వ్యవస్థను తిట్టాడు, ఇందులో ఉన్న వాలంటీర్స్ని తిట్టాడు. ఇప్పుడేమంటున్నాడు, అతను గెలిస్తే నెలకు పదివేల రూపాయలు ఇస్తాడట. మరి ఒకవైపునేమో ఆడపిల్లల్ని ఎత్తుకుపోతున్నారని రకరకాలైనటువంటి దుర్మార్గ ఆరోపణలు చేసినటువంటి వారు మరి ఆ వ్యవస్థలో ఉన్న వాళ్ళని పదివేల రూపాయలు ఎట్లా ఇస్తారండి? అంటే ఇక వినేవాడు ఉంటే ఏం చెప్పడానికైనా వీళ్ళు సిద్ధం అన్నమాట. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఐదు వేల రూపాయలు ఏంటి ఆ జీతం అని చెప్పి ఆయన ఎద్దేవా చేశాడు. అవును, పేద యువకులకు, నిరుద్యోగులుగా ఉన్న వారికి ఐదు వేల రూపాయలు చాలా గొప్పది. అనేక మందికి నేను స్వయంగా చూశాను, వాలంటీర్స్ అయిన తర్వాత పెళ్ళిళ్ళు జరిగాయి. ఏదో ఒకటి కనీసం బతికించుకోవడానికి ఒక చిన్న ఆసరా ఉందన్నటువంటిది. మరి ఈ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? జన్మభూమి పేరుతో కమిటీలను పెట్టాడు. ఎవరిని పెట్టాడు? వాళ్ళ పార్టీ యొక్క నాయకులను పెట్టి మొత్తంగా పంచాయతీరాజ్ వ్యవస్థని దెబ్బకొట్టి ఏ పని జరగాలన్నా జన్మభూమి కమిటీ అంటే తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారా వెళ్ళాలి.
ఇంకొక కొత్త పద్ధతి దోపిడీకి కనిపెట్టాడు. అదేంటనంటే వంద రూపాయల పని ఉంటే ఇరవై రూపాయలేమో ప్రజలు కంట్రిబ్యూట్ చేస్తున్నారు, ఎనభై రూపాయలు గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి ప్రజల యొక్క కంట్రిబ్యూషన్ ఉంది కాబట్టి నామినేషన్ పద్ధతి మీద వర్కులు ఇచ్చేవచ్చని మనవాడు ఈ చంద్రబాబు నాయుడే జీవోలు తీసుకొని వచ్చాడు. దానికి నాటకం ఏం ఆడారు? వంద రూపాయల పని ఉంటే నూట ఇరవై రూపాయలు ఎస్టిమేషన్ వేయడం, ఆ డబ్బునేమో ఆ కాంట్రాక్ట్ పొందినటువంటి ఆ నాయకులు కట్టేయడం, తర్వాత దోచేయడం. ఇదంతా కూడా రిపోర్ట్స్ అయ్యాయి. ఇవన్నీ కూడా కాగ్ కూడా దాన్ని ఎత్తి చూపించింది. అలాంటి వారు ఇవాళ వాలంటీర్ వ్యవస్థ మీద ఈ రకమైనటువంటి దాడులు చేయడం, యువకులను ఈ విధంగా తప్పుపడడం సరైనది కాదు. అయితే లోపాలు లేవా? ఉన్నాయి. వాళ్ళకి శిక్షణ లేదు, సరైనటువంటి గైడెన్స్ లేదు. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చినటువంటి పంచాయతీరాజ్ చట్టానికి కీలకం డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ అనుసరించి ఒక గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సమస్త వ్యవస్థలు గ్రామ పంచాయతీ అండర్లో పనిచేయాలి. కానీ ఈ వాలంటరీ వ్యవస్థ వల్ల అధికార స్వామ్యం బలపడుతుంది. అలాంటి విమర్శ, నిర్మాణాత్మకమైనటువంటి విమర్శ చేయడం పోయి ఆడపిల్లల్ని ఎత్తుకుపోతున్నారని, మహిళల వివరాలు సేకరిస్తున్నారని, మగవాళ్ళు లేనప్పుడు ఇల్లుకెళ్ళి తలుపులు కొడుతున్నారండి. ఏంటండి అసలు కనీసం వాళ్ళకి ఇంగిత జ్ఞానమైనా ఉందా? క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసా? కావాలని బురద జల్లడమా? ఇన్ని లక్షల మంది యువకుల మీద చేసినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వాలంటీర్స్ అందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అనకాపల్లి పార్లమెంటు సీట్ని భారతీయ జనతా పార్టీకి కేటాయించారు ఈ జనసేన, ఈ తెలుగుదేశం కలిసి. అదేవిధంగా అనకాపల్లి నియోజకవర్గం సీటుని ఈ గాజు గ్లాస్ జనసేనకి కేటాయించారు. కాబట్టి ఇంత దుర్మార్గమైనటువంటి ఆరోపణలు చేసిన వారికి తగిన బుద్ధి చెప్పడానికి యువత అంతా కూడా సిద్ధం కావాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ అనకాపల్లి జిల్లా కమిటీ తరఫున పిలిపిస్తున్నాం.